ఆగండి.
నాన్న.
హలో,
ఆ, నమస్తే ఎవరండి?
నమస్తే అండి, మేము కాకినాడ నుంచి చేస్తున్నాం సార్.
అమ్మ ఎవరండి చెప్పండి.
మీరు ప్రతి చోట మాట్లాడుతున్నారు కదా సార్.
అమ్మ మీ పేరండి?
నా పేరు అండి సలోమి అండి.
అమ్మ చెప్పండి అమ్మా.
అదే మీరు కాకినాడ వచ్చినప్పుడు మమ్మల్ని కలుస్తారని.
అమ్మ చెప్పండి.
కాకినాడ వస్తే అండి మా ఇంద్రపాలెం అండి మాది.
అమ్మ అమ్మ ఆ, ఏంటి ఏ- ఏంటమ్మా విషయం?
అంటే మీరు ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు కదా,
ఆ, చాలా మనం పిలిచిన చోటకి వెళ్తుంటాం అమ్మ. మీ
అలాగే మేము పిలుస్తున్నారండి సార్.
ఆ, మీ మీ అక్కడ ఏదన్నా సత్సంగం అమ్మ?
సత్సంగం అది ఏం కాదులో, మీరు ఇంటింటికి వెళ్ళి చెప్తున్నారు కదా, మీరు ఎలా చెప్తారో వింటారేనండి.
ఆ, ప్రార్థన అమ్మా, ప్రార్థన ప్రార్థన చేద్దామా?
ఆ, ప్రార్థన చేస్తారు, మీరు చెప్పిన మాటలు విందాం కదా.
సంతోషంగా వచ్చినప్పుడు చెప్తాను అమ్మ.
సరే అండి,
హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ
సరే అండి సార్,
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నమస్తే అమ్మ.
అలాగే సార్,
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
సరే.
హరే కృష్ణ అమ్మ, హరే కృష్ణ.